సిస్టర్స్, ఈ రోజు మనం జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. క్వాంటిటీ కూడా చాలానే ఉంది, చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి టోటల్గా క్రీమ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా డిమాండింగ్ ఉన్నటువంటి డిజైన్ అన్నమాట. ఇది క్లాత్ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం కూడా మీరు చూసారు, కొంచెమే తెప్పించాం, ఒక 40 to 50 saris మాత్రమే తెప్పించాము. ఇప్పుడైతే మాత్రం క్వాంటిటీ ఈజీగా ఒక 100 అయితే ఉంటుంది. ఇక్కడ ర్యాక్లో మొత్తం కూడా సెట్ చేసాము. అలాగే కింద కూడా మనకి ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి, అవి సెట్ చేసేంత టైం లేకపోయిండే అనమాట. ఫాస్ట్గా చేసేసి మీకోసం పెట్టేయాలి వీడియో అనేది ఒక ఇంటెన్షన్తో గబగబా మేము వీడియో అయితే చేస్తున్నాం. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం సిస్టర్స్. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. కానీ అది నెంబర్కి వర్కౌట్ అవ్వదు, ఓన్లీ స్కానర్కి మాత్రమే మీకు పనిచేస్తుంది అనమాట. అలాగే మీరు చేయాల్సింది ప్రాసెస్ ఏంటి అంటే, మీకు ఏ చీర అయితే నచ్చుతుందో ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న నంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. పంపించిన తర్వాత ఈ చీర ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మీ ఫోన్ నెంబర్ మీద ఆ శారీని మేము పక్కన పెట్టేసి మీకు స్కానర్ పెడతాము. స్కానర్ పెట్టిన తర్వాత 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ చీర మేము ఎవరికన్నా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ కూడా క్లియర్గా ఇచ్చాము. అది చూసి చదవకుండా మాత్రం ఎవరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ అయితే చేసుకోవద్దు, క్లియర్గా చెప్తున్నాము. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో మాత్రం కంపల్సరీ తీసుకోండి. అది మీకు ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆ వీడియో పంపిస్తే కనుక ఒక్క రూపాయి కూడా మీరు లాస్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ వైజ్గా ఇది మనకి 2 రకాల బ్రాండ్స్ మేము యూజ్ చేస్తాము. ఒకటి అకీరా, 2 వెన్నెల. ఇవే 2 ఎక్కువ తీసుకొస్తాం. అదర్వైజ్ ఇంకేదన్నా వేరే బ్రాండ్లో మాకు క్లాత్ బాగుంది, సేమ్ యాజ్ టీజ్గా ఉంది అంటే కనుక అప్పుడు వేరే బ్రాండ్ తీసుకొస్తాం తప్ప మేము 99% ఇవి 2 బ్రాండ్స్ మాత్రమే యూజ్ చేస్తాము. ఒకసారి ఈ శారీ చూపిస్తాను చూడండి. ఇది క్రీమ్ కలర్, బిస్కెట్ కలర్ ఉంటుంది కదా, బిస్కెట్ కలర్ మీద చక్కగా మనకి కలంకారీ ప్రింట్ ట్రైబల్ డిజైన్ ఇచ్చారండి. చాలా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. కొంచెం హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి కూడా మాపుకి ఆగేలాగా ఉంటుంది ఈ శారీ. కలర్ కానీ క్లాత్ కానీ మంచిది. ఓకే, పళ్ళు వచ్చేసరికి కలంకారీ ప్రింటెడ్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి నేను వేసుకున్న రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా sister, same as it is అలాగే ఉంటుంది అనమాట. ఇట్లా నేను ఎప్పుడో లాంగ్ బ్యాక్ వేరే శారీ మీద ఇలా డిజైన్ చేయించుకున్నాను. అలాగే నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటాయండి. స్టోన్ వచ్చేసి మనకి ప్రీషియస్ స్టోన్ అయితే యూజ్ చేశారు. ఓన్లీ 99 రూపాయలు మాత్రమేనమాట. ఇది సపరేట్గా అయితే మేము ఆర్డర్ తీసుకోవట్లేదు. శారీస్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు దాంతోపాటు ఇది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఓకే, క్లాస్ లుక్ ఉంటుంది. ఇది సింగిల్ కలర్ మాత్రమే వచ్చిందండి. అయితే ఈ శారీస్తోనే ఆర్డర్ చేసుకోవాలని ఏం లేదు. మీరు ఏదో ఒక శారీ ఆర్డర్ చేసుకుంటారు కదా, దాంతోపాటు ఇది మీకు ఆర్డర్ చేసుకుంటే శారీ మిడిల్లో పెట్టేసి మేము పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. దానికి సపరేట్గా కొరియర్ కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే వేసుకునే 10-20 రూపాయల కోసం మళ్ళీ దానికి సపరేట్గా కొరియర్ కవరు అన్నీ కలిపితే మీకు బడ్జెట్ ఎక్కువైపోతుంది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఈ స్టోన్ చూపిస్తాను. దీన్ని మేము స్నాప్ కూడా పెడతాం మీకు, చూడండి. సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ వస్తాయి. అలాగే ఒక రెడ్ కలర్ స్టోన్ ఇచ్చారు. దానిపైన మనకి చిన్న చిన్న స్టోన్స్తో ఒక ఫ్లవర్ షేప్లో కూడా వచ్చింది. చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది నేను ఇంకొకటి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది క్లారిటీగా. ఒక డ్రాప్ డిజైన్ లాగా ఇచ్చారు. పైన మనకు ఒక చిన్న లీఫ్ లాగా కూడా ఉంటుంది. ఓన్లీ 99 రూపాయలు మాత్రమే. చక్కగా ఆర్డర్ చేసుకోండి, బాగుంటుంది. దీని కోడ్ కూడా ఇస్తున్నాం చూడండి. Code number 7, code 7, 99 rupees మాత్రమే. ఇలాంటివి చక్కగా సింపుల్గా జార్జెట్ శారీస్ మీదకి కూడా వేసుకునేలాగా నేను ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా చూపిస్తాను. ఊరికే కాస్ట్ ఎక్కువ పెట్టేసి ఎప్పుడో ఒకసారి వేసుకునే దానికోసం వందల వేలల్లో పెట్టే కన్నా కూడా ఇలా సింపుల్గా ఒక 4-5 రకాల బ్లాక్ బీడ్స్ తీసుకుంటే చాలా మంచిగా అయితే ఉంటాయి. ఏ వస్తువైనా సరే, శారీ అయినా ఏ జ్యువెలరీ అయినా మనం వాడుకునే విధంగా వాడుకుంటే లాంగ్ రన్ వస్తుంది. మనం ఎంత కాస్ట్లీది వేలు వేలు పెట్టి కొన్నా ఎట్లా పడితే అట్లా పడేస్తే అది ఒక రోజులోనే ఉప్మా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, ఆర్డర్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.